యోహాను సువార్త 13వ అధ్యాయం. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో ఆయన భోజనానికి కూర్చుండి వారితో భోజనం చేసిన తరువాత ఆయన తన పై వస్త్రమును తీసి ఒక తువాలును తన నడుమునకు కట్టుకొని ఓ పాత్రలో నీరును పోసి శిష్యుల కాళ్లను కడుగుటకును మొదలుపెట్టాడు, దానిని తుడుచుటకును మొదలుపెట్టాడు. 5వ వాక్యం.
అంతటా పళ్ళెములో నీళ్లు పోసి, శిష్యుల పాదములు కడుగుటకును,
అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును
తాను కట్టుకొని ఉన్న తువ్వాలుతో
తాను కట్టుకొని ఉన్న తువాలు తుడుచుటకును మొదలుపెట్టెను.
తుడుచుటకును మొదలుపెట్టెను. ఇట్లు చేయుచు
దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. నాన్న వినాలి, ఇది ఒక పబ్లిక్ స్క్వేర్లో జరిగింది కాదు, ఇది ఒక గదిలో జరిగింది, ఒక ఇంట్లో జరిగిన విషయం. వాక్యాన్ని గమనించాలి. ఒక ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు. యేసు ప్రభు వారు భోజనమైన వెంటనే తన పై వస్త్రాన్ని తీసి ప్రక్కన పెట్టి ఒక తువాలను తీసుకుని తన నడుమునకు కట్టుకున్నాడు. అంటే ఒక పనోడు గనక టవల్ని తన నడుమునకు కట్టుకున్నట్లు కట్టుకున్నాడు. పై వస్త్రమును తీసివేశాడన్నప్పుడు తను ఒక దాసుని రూపాన్ని అక్కడ చూపిస్తున్నాడు. ఆయన పాత్రలో కొంచెం నీరును తీసుకుని వారి కాళ్లను కడుగా మొదలుపెట్టాడు. అంటే ఆ మాట భావం ఏంటి? ఆ ఇంట్లో ఉన్నవారు పాదములన్నీ అపవిత్రంగా ఉన్నాయి. అప్పుడు దేవుడు ఆ ఇల్లును శుద్ధి చేయడానికి ఏం చేశాడు? ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి చెప్పండి హల్లెలూయా. ఆ ఇంటనున్న వారు ఎవరు కూడా అపవిత్రంగా ఉండడం ఆయనకి ఇష్టము లేదు. వినాలి నా మాట, లిటరల్ మీనింగ్ మాట్లాడుకుంటున్నాం, అక్షరానుసారమైన అర్థం అది. ఆత్మీయమైన అర్థములు అనేకమైన విషయాలు మనం మాట్లాడుకోవచ్చు, బట్ లిటరల్లీ అక్షరానుసారంగా వచ్చేటప్పటికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కాళ్ళన్నింటినీ ప్రభు అక్కడ కడగడానికి కలిగిన కారణం, నేను ఒక దాసుడను, ఒక బానిస వలె ఇదిగో నీ పాదాలు నేను కడుగుతున్నాను. ఇది లిటరల్గా ఒక కాళ్ళలో ఉన్న మురికిని, మలినాన్ని కడిగే అనుభవాన్ని చూపిస్తుంది. అప్పుడు ఈ కడిగే అనుభవం అనేది ఇంటి బయటకు జరుగుతుంది వాస్తవానికి. ఎందుకనంటే సహజ ఇంట్లో లోపలికి రాకమునుపు ఇంటి బయట కాళ్ళు కడుక్కుంటాం. మన ఇళ్లలో కూడా, మన భారత సంస్కృతిలో కూడా అంతే. ఇలా బయట మనం పట్టణ వాసులకైతే కొందరికి అది అవకాశం ఉంది, కొందరికి అది అవకాశం లేదు.
అయితే మన గ్రామాల వైపు ఎటు వెళ్ళినా సరే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళలేము అసలు. ఖచ్చితంగా కాళ్ళు కడిగి మన ఇంట్లోకి వెళ్తాం కదా. అలాగుననే ఆ ఇంట్లోకి వచ్చిన వారందరి కాళ్ళను యేసు కడుగుతున్నారన్నప్పుడు దేవుడు ఆ ఇంటిలో ఉన్న వారిని శుద్ధి చేయాలని ఆశపడుతున్నట్లు మనకు అర్థమవుతుంది. దేవుని స్తోత్రం చెప్పాలి, మంచిగా చెప్పాలి, హల్లెలూయా. అంటే ఆయన భావం ఏంటంటే, ఇల్లు మలినంగా ఉండకూడదు, ఇల్లు పవిత్రంగా ఉండాలి. ఆమేనని చెప్తారా గట్టిగా చెప్పండి. మన ఇల్లు ఎలా ఉండకూడదంట? ఇంకో మాటలో చెప్పాలంటే, యేసు ప్రభు ఉన్న ఇల్లు మలినంగా ఉండకూడదు. అక్కడ ప్రభు ఉన్నారు, అంతేనా? అక్కడ ప్రభు ఉన్నారు కాబట్టి ఆ ఇంట్లో ఉన్న ఎవరు కూడా మలినంగా ఉండకూడదు. మొదటిగా ఇల్లు మలినంగా ఉండకూడదు, ఆ ఇల్లు పవిత్రంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పగలరు అనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వాక్యం.
నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును, నిన్ను విడిపించుటకును, నీ శత్రువులను నీకు అప్పగించుటకును,
నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును, నీ శత్రువులను నీకు అప్పగించుటకును,
నీ పాళెములో సంచరించుచు నుండును గనుక,
నీ పాలయములో
సంచరించుచు ఉండును గనుక,
సంచరించుచు ఉండును గనుక,
ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి,
ఆయన నీలో అసహ్యమైనను అయినది దేనినైనా చూచి నిన్ను విడవకుండునట్లు,
నిన్ను విడువకుండునట్లు, నీ పాళెము పరిశుద్ధముగా ఉండవలెను.
అదిగో నీ పాలయము పరిశుద్ధముగా ఉండవలెను. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. బాయ్ విన్నారా వాక్యాన్ని? పురుషుల్లో నుంచి ఒకరు ఆ వాక్యాన్ని చదివి కొంతమంది వినలా. 23:14 పురుషుల నుండి ఒకరు
నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును,
ఈ వాక్యాన్ని వినాలి. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించాలన్నా,
నీ శత్రువులను నీకు అప్పగించుటకును,
నీ శత్రుల మీద నీకు ఒక జయం కలగాలన్నా,
నీ పాలెంలో సంచరించుచుండును.
ఆయన ఈ జరగడానికి నీ పాలయములంటే నువ్వు ఉంటున్న పూర్వ దినాలలో ఇశ్రాయేలు ప్రజలు వారి అరణ్య యాత్రలో వాగ్దాన దేశానికి వెళ్ళేటప్పుడు వారు గుడారాలలో నివసించేవారు.
అవి ఒక పెద్ద పాలెముగా కనబడేది. ఆయన పాలెములో బైబిల్ అంటుంది, దేవుడు సంచరించున్నట్లుగా ప్రభు అంటున్నాడు, మీ పాలయములలో అపవిత్రమైన దానిని దేనినైనా ఆయన చూసి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను.
నిన్ను విడువకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను.
దేవుని స్తోత్రం చెప్పాలి గట్టి. దేవుని స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. వాక్యాన్ని వినాలి. అప్పుడు మన గృహాలే దేవుని చెప్పాలి గట్టిగా. ఆ ప్రాంతములో ఉన్నప్పుడు దేవుడంట ఒక్కొక్క ఇంటి లోపలికి, ఆ ఇంటి సందులలో, ఆ ఇంటి లోపల ఆయన సంచరిస్తూ ఉండేవాడంట. ఆయన బీట్ పోలీస్ కంటే ఎక్కువ. He is the patrol of Israel camp. ఒక ప్యాట్రల్లో వెళుతున్నట్టుగానే ఆయన ఆ పాలమంతా తిరుగుతున్నాడు. ఆయన తిరిగేటప్పుడంట, ఆ వీధులలో వెళ్ళేటప్పుడు, ఆ గృహాలలో కూడా ఆయన వెళ్ళేటప్పుడట ఆయనను బాధ పెట్టే మలినం ఆ ఇళ్లలో ఉండకూడదంట. అప్పుడు దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నేను గనక నీ ఇళ్లలో ఏవైనా మలినమైనది చూస్తే, ఇంగ్లీష్ బైబిల్ ఏదో ఒక బైబిల్ రాశాడు, ఇండీసెంట్ అయినది నేనేమైనా చూస్తే అని రాశాడు. అంటే ఏంటి? డీసెన్సీ లేనిది. నీ ఇంట్లో నేనేమైనా ఇండీసెంట్ కార్యాలు చూస్తానేమో, ఒక క్రమము లేని కార్యాలు చూస్తానేమో, ఒక ఆర్డర్లో లేని విషయాలు ఎలా పడితే అలా బ్రతికే బ్రతుకులు నేను చూస్తానేమో. అలా కాకుండా నీ ఇల్లు క్రమముగా, నీ ఇల్లు పరిశుద్ధముగా ఉండాలి. అలా నీ ఇల్లు పరిశుద్ధంగా ఉంటే నేను మీ మధ్య సంచరిస్తాను. ఒకవేళ పరిశుద్ధత లేకపోతేనంటే ఏమన్నాడు అక్కడ? చదవాల మాట 23:14.
నీ దేవుడైన యెహోవా
ఆ చివరి భాగం చదివితే చాలు.
నిన్ను విడవకుండునట్లు నీ పాలెము
నీ దేవుడైన యెహోవా నిన్ను విడవకుండునట్లు నీ పాలెం ఎలా ఉండాలంట?
పరిశుద్ధముగా ఉండవలెను.
పరిశుద్ధముగా ఉండవలెను. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. అప్పుడు మన నివాసాలలో ఏముండాలి? చెప్పాలి నువ్వు తెలిసి గట్టిగా. పరిశుద్ధత ఉండాలి.